afzalganj కాల్పుల ఘటనలో దర్యాప్తు కొనసాగుతోంది. నిందితుల కోసం పోలీసులు తీవ్రంగా గాలిస్తున్నారు. సీసీ కెమెరాల ఫుటేజీని పోలీసులు పరిశీలిస్తున్నారు. కాల్పులకు పాల్పడింది అమిత్, మనీష్గా పోలీసులు గుర్తించారు. బీదర్, hyderabad పోలీసులు నిందితుల కోసం జాయింట్ ఆపరేషన్ నిర్వహిస్తున్నారు.
85 है ना ये?
తిరుమలగిరి నుండి ఆటోలో షామీర్పేటకు దుండగులు వెళ్లినట్లు పోలీసులు గుర్తించారు. అక్కడ నుండి గజ్వేల్ వరకు ఆటోలో వెళ్లి గజ్వేల్ నుండి ఆదిలాబాద్ వరకు లారీలో వెళ్లినట్లు పోలీసులు గుర్తించారు. ఆదిలాబాద్ నుండి మధ్యప్రదేశ్ మీదుగా బీహార్ వెళ్లినట్టుగా పోలీసులు అనుమానిస్తున్నారు.
ఆసుపత్రికి తరలించడం జరిగింది. మొత్తం ఎంతమంది గాయపడ్డారు, వారి పరిస్థితి ఏ విధంగా ఉందనే దానిపైన పోలీసులు ఇంకా క్లారిటీ ఇవ్వలేదు. కానీ దీనిపైన క్లూస్ సేకరిస్తున్నారు. క్లూస్ ఎందుకంటే ఇక్కడ ముందు చూపించినటువంటి బస్సు దగ్గర ఫైరింగ్ చేశారు. అక్కడ కూడా 2 రౌండ్ల బుల్లెట్లని, షెల్స్ ని స్వాధీనం చేసుకోవడం జరిగింది పోలీసులు. ప్రస్తుతం.